హాయ్ అండి, ఈరోజు మనం majjigapulusu చేసుకుందాం. ఇది చాలా tasty గా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో త్వరగా చేసుకోవచ్చు. ప్రతిరోజు మనం పెరుగు ఎక్కువగా వాడుతూ ఉంటామండి. ఇరవై రోజులకు ఒకసారి మనం majjigapulusu చేసుకుంటే సరిపోతుంది. ఇష్టమైన వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా చేసుకోవచ్చు, కానీ చాలా tasty గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి అన్నీను పోపు దినుసులు వేసుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా పోపు దినుసులు వేసుకోవాలండి. అవి వేగాక మీడియంగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ చేస్తున్నది ఆలు majjigapulusu అండి. బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. బెండకాయతో చేసుకోవచ్చు, అది బెండకాయ majjigapulusu. ఇది ఆలు ఆలు majjigapulusu అంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు వేసి, కొంచెం పసుపుని సాల్ట్ రెండింటిని వేసి వేయించుకోవాలి. దీంట్లోనే వేగిపోయి మెత్తబడిపోతాయండి. ఆయిల్లో వేగిపోయి మనం మీడియం సైజ్ కట్ చేసుకున్నాం కాబట్టి త్వరగా వేగిపోతాయి. రెండు నిమిషాలు మూత పెట్టేసేయండి. ఆలు బాగా మెత్తబడుతుంది. ఈ ఆలు majjigapulusu పిల్లలకి చాలా ఇష్టం అండి. దాంట్లో ఉన్న ఆలుని తింటుంటే కొంచెం పులుపుతో చాలా రుచిగా ఉంటుంది, మెత్తబడిపోయి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. మనకి ఎలాగో రోజు కొంచెం పెరుగు మిగులుతూ ఉంటుంది కాబట్టి రెండు మూడు రోజులకు బాగానే ఒక గిన్నె నిండా కూడుతుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉన్న దాంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఎందుకంటే ఆలు మెత్తబడాలని ముందుగానే వేసామండి. అవి మెత్తబడిపోయాక మనము ఆనియన్ ముక్కలు కూడా వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి, ఆ మూత తీసేసిన తర్వాత పచ్చిమిరపకాయ పేస్ట్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పేస్ట్ వేసుకోండి కొంచెం, ఒక పావు స్పూను, లేదంటే ఇలా చీలికలు వేసుకోండి. అవన్నీ మెత్తబడ్డానికి మరో రెండు నిమిషాలు మూత పెట్టేస్తే అన్నీ బాగా మెత్తబడిపోతాయి. తర్వాత ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాని మీద ఈ ముక్కలన్నిటినీ వేసేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొనే చేసుకోండి ఇదంతాను.
రెండు నిమిషాలకి అల్లం వెల్లుల్లి కూడా వేగిపోతే అన్నిటినీ బాగా మిక్స్ చేసి మనకు దీంట్లోకి శనగపిండి లిక్విడ్ కావాలండి. శనగపిండి ఒక స్పూన్ వేసేసి నీళ్ళలో మీ క్వాంటిటీని బట్టి శనగపిండి వేసుకోండి. నేను ఇక్కడ రెండు స్పూన్లు వాడుతున్నాను. వేసి బాగా దాంట్లో కలిసిపోయేలాగా కలిపి రెడీగా పెట్టుకోవాలండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేసేయాలన్నమాట అనమాట ఆలులో వేసేసి బాగా కలపాలండి. జస్ట్ రెండు నిమిషాలకే ఇదంతా చిక్కబడుతుంది. చిక్కబడి కొంచెం ఉడికినట్టు అవుతుందండి. ఇంకా అక్కడితో అది అయిపోయినట్టే. మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగను తీసుకొచ్చి ఇప్పుడు దీంట్లో వేసేయాలి. కానీ చాలా బాగుంటుందండి. ఈ ఆలుతో చేసిన majjigapulusu మాత్రం పిల్లలకి చాలా ఇష్టం అండి. మనం వీక్లీ వన్స్ కూడా చేసుకోవచ్చు. ఆలు ఐటమ్స్ అన్నీ కూడా పిల్లలు ఇష్టపడతారు. చూడండి, మజ్జిగ కూడా తీసుకొచ్చి ఇప్పుడు దాంట్లో వేసేసాను. మజ్జిగను ఆలు మిశ్రమాన్ని అంతటిని బాగా కలపాలి. చిక్కగా అనిపిస్తే ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి. ఇదంతా బాగా కలిపేశాక ఈ ఎక్కువ వేడి అవ్వకూడదండి, నార్మల్గా వేడైతే చాలు. ఎందుకంటే పాలు విరిగిపోయినట్టుగా అయిపోద్ది అనమాట మజ్జిగ దాంట్లో. అందుకే ఎక్కువగా వేడి చేయకూడదు. నార్మల్గా వేడైతే మనకు సరిపోతుంది. కానీ చాలా tasty గా ఉంటుందండి. ఒకసారి ఎవరైనా కానీ ట్రై చేయండి. ఎలాగో మన ఇంట్లో పెరుగు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఒకరోజు ఈ విధంగా కూడా చేసి పెట్టుకోండి, బాగుంటుంది.